లేసు కట్టుకుంటున్నాను. షూ లేసు కట్టే లోపల ప్రళయం వచ్చింది, పోయింది, తారుమారు అయిపోయింది. అప్పుడు ఒక ఉదయించింది నా లోపల. ఏంటి అంటే సర్వమానవాళిలో ఉన్న తాపత్రయం, ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక తాపత్రయాలు ఏవైతున్నాయో చివరిదైన ఈ ఆదిదైవికమైన తాపత్రయం ఎట్లా దీని నుంచి బయటపడేది, ఎవరు నన్ను దీని నుంచి, ఈ భయాన్ని నుంచి బయటపడేస్తారు? ఆ భయంతో చాన్నాళ్ళు బతికాను. బతికిన తర్వాత గడిచిన కొన్ని సందర్భాల్లో నా ఒంటి నిండా దెబ్బలు, ఊపిరి అందకపోయేది, చాలా లావుగా ఉండేవాడిని. ఈ ఊపిరి అందక చనిపోదామని ఒకరోజు ప్రయత్నం చేసి నిద్ర మాత్రం మింగేశాను. మింగిన తర్వాత ఎట్లా బయటపడ్డాను. హైదరాబాద్ ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఆయన ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ఉంటాడు. ఆయన ప్రాణాయామం ఒక విద్య నేర్పించాడు. ఎంత పెద్ద డాక్టర్ కదా, ఇంకెవరు చెప్పినా వినేవాడిని కాదు, తిట్టేవాడిని, అరిచేవాడిని. పెద్ద పెద్ద డాక్టర్లు చేయలేనిది కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏమొస్తుంది తిట్టేవాడిని. సో ఆ డాక్టర్ చెప్పిన ప్రాణాయామ విధిని ఒక వారం రోజులు చేసేసరికి నా లోపల మార్పు వచ్చింది. అట్లా నాస్తికునైన నేను ఆస్తికత్వం వైపు మెల్లిగా వచ్చి దాదాపు 20 సంవత్సరాల పాటు యోగా, ధ్యానాలు, నాకు 4 భాషలు వచ్చు, మరాఠీ, హిందీ, తెలుగు, ఇంగ్లీష్, ఇట్లా భారతదేశం అంతా తిరిగేవాడిని. అంటే ఈ జీవితాన్ని సాధిద్దాం అనుకున్నాను కదా, మళ్ళీ జీవితం ఇవ్వబడింది. సో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారే, వాళ్ళకి దీనివల్ల మేలు జరగాలి అని ఒక సంకల్పం కలిగింది. కానీ ఒక 10 సంవత్సరాలు రాత్రులు కూర్చుంటే తెల్లవారులు కూర్చునేవాడిని ధ్యానంలో. రాత్రులంతా కంప్లీట్గా రాత్రి 9 గంటలకు కూర్చుంటే ఉదయం వరకు లేచేది లేదు, కళ్ళు తెరిచేది లేదు. ఇట్లా హఠయోగ సాధన, అన్ని రకాల సాధన తర్వాత ఒకరోజు ఒక అచల గురువుని కలవడం జరిగింది. అక్కడికి వెళ్తానే ఆయన సభలో మాట్లాడుతూ ఎరకను విడవాలి నాయన అన్నాడు. నాకు చాలా తికమక గందరగోళం ఏర్పడింది. అదేంటి, ఎరికే జ్ఞానం కదా, దాన్ని వదిలి ఎట్లా మనుగడ సాగించేది అని ఒక ప్రశ్న ఉదయించింది. ఎవరిని అడగాలనో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అట్లా ఒక 2-3 సంవత్సరాల పాటు రోజు ఏడ్చేవాడిని, నాకు సద్గురువు కావాలని వెతుకుతూ వెతుకుతూ ఓ చోటికి వెళ్ళాము. ఒక 6 సంవత్సరాలు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఆశ్రమంలో గడిపాను, సేవ చేశాను. కానీ ఈ పరిపూర్ణ విద్య అందలేదు. చివరికి మళ్ళీ ఆత్మహత్య మహాపాపం అని అందరికీ బోధించే నేను ఆ పని చేయలేను. కానీ లోపల సంకల్పం, ఇంకా చాలు ఈ శరీరం వద్దు, సాధన పేరు మీద 20 సంవత్సరాలు వృధా అయిపోయింది, కానీ నేను పొందాల్సిన స్థితిని పొందలేదే, ఇంకెందుకు ఈ శరీరం, చనిపోతే బాగుండు అని ఒక సంకల్పం మళ్ళీ. అప్పుడు ఆ గాఢమైన ధ్యాన స్థితిలో నాకు ఒక ఆ భావన కలిగింది, నువ్వు ఉన్న చోటుకే గురువు వస్తారు, చింతించక్కర్లేదని. ఆ తర్వాత మా గురుదేవులు దాసానంద తిమ్మపార్యులు దర్శన భాగ్యం కలిగింది. అనతి కాలంలోనే ఆ పరిపూర్ణ విద్యను మాకు అందించారు. ఇదంతా ఎట్లా ఉంది అంటే, మా మిత్రులు కొందరు అడుగుతున్నారు, అదేంటన్నా సనాతనమైంది మీ అచల మార్గం కదా, మరి అద్వైతంలో ఉన్నంత జనం మీ దగ్గర ఎందుకు రారు అనే ప్రశ్న. నిజమే అన్నాను. కూర్చోమన్నాను పక్కన, నా సందేహం తీర్చమన్నాడు ఆయన. కూర్చోమన్నాను, టైం ఇవ్వాలి కదా సందేహం నివృత్తి అవ్వాలంటే. అప్పుడు ఒక మాట చెప్పాడు, ఎవ్వరు చావడానికి ఇష్టపడతారో చెప్పు. నా గురుదేవులు ఆ క్షణము నాకు ఇచ్చిన జవాబు అది. చావడానికి ఇష్టపడేవాడు అచల మార్గంలో ఉంటాడు. తాను చావాలి కదా, నేను లేకుండా అవ్వాలి కదా, అహం రహితం అవ్వాలి కదా. అయితే ద్వైత అద్వైతాల్లో విశిష్టాద్వైతాల్లో రెండుగానే ఉన్నాయి. ఎంత అద్వైతమన్నా విశిష్టాద్వైతం మళ్ళీ రెండుగానే విడివడి ఉంటున్నాయి. వీటిని రహితపరిచేది ఒక అచల పరిపూర్ణ మార్గమే. అదేంటి తాను చనిపోతే ఇంకా ఉండేది ఎవరని చెప్పి అడిగాడు ఆయన. అందుకు గురుబోధ కావాలి. అట్లా ఒక చిన్న కథ చెప్పాను, మీ అందరికీ తెలిసిన కథే. గౌతమ బుద్ధుడు భిక్షాటన చేస్తూ వెళ్ళినప్పుడు ఒక పెద్ద వ్యాపారి, ఆగర్భ శ్రీమంతుడు, స్వామి నాకు టైం లేదు, ఎందుకంటే బిజినెస్ మ్యాన్ కదా, వ్యాపారి కదా, టైం లేదు, అది ఎంతైతే ఖర్చు పెట్టుకుంటా, ఆ బ్రహ్మజ్ఞానం మీద నాకు ఇప్పటికిప్పుడు ఇచ్చేయండి అంటాడు. కుదురుతుందా? సరే నాయన అంటాడు ఆయన పరమశాంత స్వభావంతో. రేపు వస్తాను మీ ఇంటికి భిక్షకి అంటాడు. మర్నాడు భిక్షకు వస్తాడు. ఎవరు? బుద్ధ భగవానుడు భిక్షా పాత్రతో వస్తాడు. ఆ పాత్రలో భిక్ష వేయడానికి వెళ్ళేసరికి దాంట్లో మట్టి ఉంటుంది. అయ్యో నాయన మట్టి ఉంది కదా, ఎట్లా వేసేది, శుభ్రపరచుకుని రండి అంటాడు. లేదు నాయన పర్వాలేదు వేసే అంటాడు. మనసు అంగీకరించదుగా. అదేంటి నాయన మీరు ఇంత జ్ఞాని అయ్యుండి మట్టిలో ఏమంటారే, మరి నీ లోపల ఏముంది నాయన, నా సంపద నేను నేను అనే అహంకారము ఇదంతా పోకుండా మనలోని త్రిగుణాలు, మనలోని అషడ్ వర్గాలు ఇవేవి వదలకుండా పూర్ణత్వ స్థితి ఎట్లా అబ్బేయడం కదా. అట్లా ఆ కథలో చెప్పినట్టుగా ఆయన కూర్చోబెట్టి చెప్పిన తర్వాత వారంతా ఇప్పుడు నా వెనకాల నాతో పాటు ప్రయాణిస్తున్నారు. అంటే 20 సంవత్సరాలు నేను చేసిన యజ్ఞం ఏంటి అంటే, ఇంతకుముందు మోహన్ రెడ్డి నాయన చెప్పినట్టుగా భూమిపైన 84 లక్షల జీవుల్లో బుద్ధిజీవి మనిషి అంటున్నాను. ఈ బుద్ధిజీవి ద్వారా ఇతర ఏ ప్రాణికోటికి హాని జరగవద్దు అనేది నా ఉద్దేశం. తప్పైతే మన్నించండి దయచేసి. ధ్యాన మార్గంలో ఉన్నంత కాలము శాకాహారం అంటే కొన్ని వేల మందిని మార్చాను, వద్దు తినకూడదని చెప్పి. నాకు ఒక పాప ఇప్పుడు బీటెక్ అయిపోయి జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయికి బై బర్త్ గుడ్డు కూడా తెలియదు. పూణేలో ఉంటే అంత వైశ్యాస్ పిల్లలంతా వాళ్ళు నాన్ వెజ్ తెచ్చుకొని తిన్నారు. ఈ అమ్మాయి అట్లాగే ఉంది, తినకుండా, బయట సరుకులు కూరగాయలు దొరకలేదు. అట్లాంటి జీవనయానం సాగుతూ ఉంది. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మరి ఇది శుద్ధి అవ్వాలి కదా అనే దాంతో, అంటే ఉన్నాం కదా ఇప్పుడైతే. సో ఇది చేస్తూ వచ్చినాక ఈ పరిపూర్ణ విద్య ఇంకొక చిన్న కథ, నాకు తెలిసి మీ అందరికి తెలిసిన కథే అనుకుంటా. ఒక తండ్రి తన ఇద్దరు కుమారుల్ని, పూర్వకాలంలో గురుకులాలు ఉండేవమ్మా, ఎట్లా తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, పెద్దల్ని ఎట్లా గౌరవించాలి, సమాజంలో ఎట్లా మెలగాలనే ప్రతి విద్య నేర్పబడేది 12 సంవత్సరాల కాలంలో. ఆ గురుకులాల్లో అందరూ సమానులే, రాజైనా పేదైనా ఒకే యూనిఫామ్ ఉండేది, గోచిగుడ్డ. కాబట్టి ఏ భేదభావం లేని స్థితిలో అందరూ చదువుకుని బయటకు వచ్చేవారు. ఒక 20 ఏళ్ళ వయసులో బయటకు వచ్చారంటే చక్కగా పెళ్ళి చక్కటి సంతానాన్ని కని వారి జీవనయానం సాగేది. కానీ ఈ మోడర్న్ స్టైల్ వచ్చేసింది, గురుకుల విద్యలు అంతరించిపోయాయి.
దాని యొక్క పర్యవసానాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాం. పిల్లలకు అచ్చమైన స్వచ్ఛమైన తెలుగే రావట్లేదు. సో ఆ తండ్రి గురుకులాలకి ఇద్దరు తన కొడుకులను పంపిన తర్వాత 12 సంవత్సరాల కాలం ముగిసింది. తిరిగి ఆ ఇద్దరు కొడుకులు 12 ఏళ్ళ తర్వాత ఇంటికి వచ్చారు. రాగానే కొడుకుని కూర్చోబెట్టుకుని.